ఇది ఫుల్ ప్యాంట్.
ఓకే, ఈ కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు.
ఇది డిజైన్. ఇది అన్ని type pant, bottom pant.
Okay, balloon pant టైప్లో డిజైన్.
ఈ టైప్ ప్యాంట్, ప్లాన్ ప్యాంట్. ఇది
ఓకే,
ఇది విత్ ఫుల్ ప్యాంట్. ఇది
సో బ్లాక్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సో టాప్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బ్యూటిఫుల్. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం షేర్వానీస్. మీకు తక్కువ కాస్ట్లో కావాలంటే తక్కువ కాస్ట్లో కూడా available.
Coat, full shirt with ಮೇಲೆ ಕೋಟ್.
So velvet fabric వచ్చింది, ప్రీమియం రేంజ్ అండి ఇది.
ఇది ఫుల్ ప్యాంట్.
అండ్ దీనికి వచ్చేసరికి ఫుల్ ప్యాంట్, జీన్స్ ప్యాంట్ వచ్చింది.
ఇది 3 colours
సో ఇలా డిజైన్. సో వైట్లో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా మంది అడుగుతూ ఉంటారు కదండి. సో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ షర్ట్ అనమాట.
with T shirt,
Shirt with T shirt and quality కూడా.
all size
and ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి చూపించనివి కూడా. సో బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు. నేను జస్ట్ ఇక్కడ మీకు శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా కలెక్షన్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే షాప్ విజిట్ కూడా చేయొచ్చు. సండే కూడా షాప్ ఓపెనా సార్?
open. ఇది white shirt, 3 colours.
3 colours.
White తక్కువ.
ಕುರ್ತಾನಲ್ಲಿ full design ಇದೆ.
Okay, just samples.